Welcome back to my channel. ఈరోజు పెసరపప్పు ఎలా వండుతామో చూడండి. వేసవికాలంలో చాలా సింపుల్ ఇది. ఓకే, చలవ చేస్తుంది. సో ఫస్ట్ ఒక ఇనుప మూకుడి, ఒక కొంచెం బేస్ కొంచెం గట్టి ఉన్నది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో పెసరపప్పు కడిగి అందులో వేసి టమాటా, ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసి మంచిగా కలబెట్టండి వాటర్. ఓకే, సో చూడండి పెసరపప్పు దాంట్లో మీకు స్లో ఫ్లేమ్లో ఉడకబెట్టచ్చు. ఇదేమో చింతపండు పక్కన వేడి నీళ్ళు నానబెట్టాను. చింతపండు కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టాను. తర్వాత పోయాలి ఉడికిన తర్వాత. సో పసుపు వేస్తున్నా కొంచెం. సో పసుపు పసుపు వేసి మంచిగా ఉడికించండి మెత్తగా అయ్యే వరకు. ఒక మినిమం పావు గంట ఉడికించండి. ఓకే, ఇనుప గిన్నె తీసుకోండి, మీకు అప్పుడు బాగా ఇదవుతుంది.
చూడండి పెసరపప్పు ఎట్లా
పావు గంట తర్వాత ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. ఓకే, చూడండి కొంచెం పొంగు వస్తుంది.
కలపండి.
వచ్చినప్పుడు అలా కదుపుతూ కొంచెం స్పూన్ పెట్టేసేయండి, గరిటె పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టి నెక్స్ట్ తాలింపు పెట్టాలి. మంచిగా ఉడికిన తర్వాత కరివేపాకు, ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేయండి. తర్వాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఉంటే ఇంగువ, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ. నేను నా దగ్గర ఎల్లుల్లిపాయ లేకుండా సో ఎల్లిపాయ వేసి బాగా మంచిగా చేసిన తర్వాత మంచి కదపండి, మంచి స్మెల్ రావాలి. ఓకే, బాగా వేగించండి ఆయిల్. బాగా వేగిన తర్వాత నూనెతో ఈ పెసరపప్పులో ఉప్పు ఉప్పు కలపాలి. ఉప్పు కలిపి వేసేసినాక ఇది అది తీసి అందులో వేసేసాను. తాగేసి వేసేసి వెంటనే మూత పెట్టేయాలి. ఓకే, మూత పెడితే అదంతా మంచిగా పీల్చుకుంటుంది.